హాయ్ ఫ్రెండ్స్, ఆ రోజుకు ఒక మంచి మాటలో ఈరోజు బుద్ధ చరిత్ర పదిహేడవ రోజు విందామండి. నిన్నటి రోజుని మరి యశ స్నేహితులందరూ కూడా ఆ బౌద్ధ సంఘంలో చేరటం, ఒకరోజు బుద్ధుడు సంఘ సభ్యులను సమావేశపరిచి మరి మీరు కూడా దీక్షను ఇవ్వ ప్రతి ఒక్కరికి ఇవ్వవచ్చు, నేనే ఇవ్వాలన్నటువంటి పద్ధతి ఏం అవసరం లేదు, ఇందులో రహస్యాలు గోప్యాలు అంటూ ఏమీ లేవు అని చెప్పి చెప్పటం. అందుకు కొండన్న మరి ఒక మూడు త్రిశరణాలు వల్లించాలని, బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామని ప్రమాణం చేయాలని చెప్పి కొన్ని పద్ధతులు సూచించడం వరకు చెప్పుకున్నాం కదా. ఈరోజు మరిన్ని విశేషాలు విందాం. వారణాసి నుండి రాజగృహకు వెళ్ళే రాజమార్గంలో ప్రయాణం, పల్లెల్లో భిక్ష, ఎండవేళ అడవిలో విశ్రాంతి. ఒక గాయక బృందం కలిసింది. అందులో సంపన్నులు కూడా ఉన్నారు. ఒక యువకుడు బుద్ధుని సమీపించి నమస్కరించి, అయ్యా, ఇటుగా ఎవరైనా ఒక అందమైన యువతి వెళ్ళటం గమనించారా అని ప్రశ్నించాడు. స్త్రీయా, యువత, అందమైందా అని బుద్ధుడు ప్రశ్నించాడు. అయ్యా, మేము వారణాసి నుండి వినోదార్థం వచ్చాం. మాతో ఒక విలాసిని తీసుకొచ్చాం. ఆమె నృత్య సంగీతాలలో మమ్మల్ని ఎంతగానో అలరించింది. రాత్రి అదమరిసి నిద్రిస్తుండగా పరారైపోయింది. మా నగా నట్ర అన్నీ పోయాయి. స్వామి, ఆమె కోసం ఎంతగానో వెతుకుతున్నాం. ఆమెని వెతకటం అంత అవసరమా? ముందు మిమ్మల్ని మీరు వెతుక్కోండి. ఆ మాటల అంతరార్థం ఆ యువకుడికి బోధపడల. సన్యాసి చూడటానికి చాలా గొప్పవాడిలా ఉన్నాడు. ఆయనలో మంచి తేజస్సు కూడా ఉంది. అదేమిటి స్వామి, మమ్మల్ని ఎత్తుక్కోవటం అంటున్నారేమిటి? ఇది ఎలా? చూడండి నాయనలారా, జీవితం అంటే ఏమిటి? వెతుక్కోవటమే కదా. సుఖాలు వెతుక్కోవటం, సంపదలు వెతుక్కోవటం, స్నేహాలు వెతుక్కోవటం, ఇవన్నీ ఇవాళ ఉండేవి, రేపు నశించేవి. మనిషి లోపల నశించని యొక్క ఆనందం అనేది ఒకటి ఉంటుంది, దాన్ని వెతకాలి. ఆ అమ్మాయి గతం, ఆమె పరిచయం గతం, ఆవిడతో నువ్వు పొందిన సుఖాలు కూడా గతమే. రేపు అన్నది ఊహ, రేపు సుఖించవచ్చున్నది కూడా భ్రమ. రేపటి సంపాదన ఒక పెద్ద భ్రమ. వర్తమానంలో ఈ క్షణంలో పొందే ఆనందం ఇదే నిజమైన జీవితం.
మరి వారిలో కొందరు బుద్ధుడి బోధలకు కొంత పరవశించిపోయారు. వెంటనే తమను శిష్యులుగా చేర్చుకోమని అభ్యర్థించారు. మృగదావం వెళ్ళి కొండననే భిక్షుని కలవండి, నేను దేశాంతరం వెళుతున్నాను, ఎవరి కోసం నా ప్రయాణం ఆగదు అన్నాడు. ఆ రాత్రికి అడవిలో నిద్రించి ఉదయం గంగానదిని దాటి ప్రయాణం సాగించాడు. ముందు ఉరువిల గ్రామం, ఆ తర్వాత రాజగృహకు ప్రయాణించాలనుకున్నాడు. ఏడు దినాలు ప్రయాణం చేసి బుద్ధుడు బోధి వృక్షాన్ని చేరుకున్నాడు. కన్నతల్లి ఒడిలో విశ్రమించినంత ఆనందం, సొంత ఇంటికి చేరిన తృప్తి. తనకు బోధికి ఎంత అనుబంధం, ఎంత గాఢత. ఆ రాత్రి బోధి వృక్షం కింద విశ్రమించాడు, గతాన్ని జ్ఞాపకం చేసుకుంటూ. ఉదయం నైరంజన నదికి వెళ్ళగా అక్కడ స్వస్తి కనిపించాడు. కొంతసేపు ఇద్దరు ముచ్చట్లాడుకున్నారు. బుద్ధుడు వచ్చిన వార్త విని మధ్యాహ్నం పిల్లలందరూ వచ్చారు బోధి వద్దకు. సుజాత తనతో ఉరివి పిల్లలందరినీ తీసుకువచ్చింది. స్వస్తి, నీకు ఇరవై సంవత్సరాలు నిండితే నన్ను నేను నాతో పాటు తీసుకుపోతానయ్యా. అప్పటికి నీ తమ్ముళ్ళు చెల్లెలు కాస్త పెద్దవాళ్ళు అవుతారు కదా, వారి బాధ్యత నీకుండదు అన్నాడు. పిల్లలందరూ చెప్పారు, స్వామి, కొద్ది రోజులుగా ఇక్కడ ఒక్కొక్క బ్రాహ్మణ స్వామి వచ్చాడు. ఆయన వద్ద ఐదు వందల మంది శిష్యులు ఉన్నారట. మీలాగా వాళ్ళు కూడా గుండు చేసుకోరు, జుత్తుముడి వేసుకుంటారు, అగ్నిని ఆరాధిస్తారు. ఆయన పేరు కశ్యపుడు, చాలా గొప్పవాడు అంటున్నారు. సిద్ధార్థుడు లోగడ కశ్యపుని పేరు విన్నాడు. ఆయన దర్శించాలని వెంటనే నది దాటి బయలుదేరాడు. కశ్యపుడు శిష్య బృందంతో అక్కడ అరణ్యంలోనే ఉన్నాడు. అందరూ పాకలు వేసుకుని ఉన్నారు. వారు బట్టలు కట్టుకోరు. ఆకులు చెట్ల బెరడులు ఆచ్ఛాదనకు ఉపయోగిస్తారు. గ్రామాలకు వెళ్ళి భిక్ష చేయరు. దాతలు ఇచ్చింది మాత్రం పుచ్చుకుంటారు. సొంతంగా వ్యవసాయం చేసి ధాన్యం పండిస్తారు. తోటల్లో కాసిన కాయలు పండ్లు తింటారు. యజ్ఞాల కోసం జంతువులు పెంచుతారు. కశ్యపు శిష్యుడు ఎదురుపడగా సిద్ధార్థుడు మీ గురువుగారి గురించి చెప్పమన్నాడు. అయ్యా, మా గురువర్యులు వేదవిధులు, సకల శాస్త్రాలు చదివినవారు. ఆయనకిద్దరు సోదరులు కూడా ఉన్నారు. వారు కూడా యాజ్ఞికులే. ముగ్గురు అగ్నిహోత్రావధానులే. ఉరువిల కశ్యపుని సోదరుడు నాడీ కశ్యపుడు. ఆయన వద్ద మూడు వందల మంది శిష్యులు కూడా ఉన్నారు.
నన్ను మీ గురువు వద్దకు తీసుకువెళ్తావా అని అడిగాడు. వెంటనే ఆ శిష్యుడు బుద్ధుణ్ణి వెంటబెట్టుకొని కశ్యపుని ఆశ్రమానికి తీసుకువెళ్ళాడు. ఆయన యువకుడు కాకపోయినా ఎంతో ఉత్సాహంగానే కనిపించాడు. బుద్ధుడి గురించి ఆయన సూచాయిగా విన్నాడు. అతిథి సత్కారాల తర్వాత చర్చ సాగింది. చర్చలో బుద్ధునికి వేద పరిజ్ఞానం బాగా ఉందని కూడా గ్రహించాడు. తనకు అంతుపట్టని అథర్వవేద సూత్రాలకు బుద్ధుడు గొప్పగా వివరణ కూడా ఇచ్చాడు. చరిత్ర, సిద్ధాంత భాగం, బ్రహ్మజ్ఞానం గురించిన బుద్ధుని అవగాహనకు ఆశ్చర్యపోయాడు. కశ్యపుని ఆతిథ్యం స్వీకరించాడు. బుద్ధుని ప్రవర్తనకు కశ్యపునికి బుద్ధుని ప్రవర్తన కశ్యపునికి బాగా నచ్చింది. అతని వినయం, సౌశీల్యం ఎంతో అపూర్వం. భోజనానంతరం మరలా చర్చలు కూడా మొదలయ్యాయి. బుద్ధుడు ప్రశ్నించాడు, మహాశయ, అగ్ని ఆరాధన వల్ల మనిషికి విముక్తి ఎలా సాధ్యం? కశ్యపుడు సూటిగా జవాబు చెప్పలేదు. ఏదో చెప్పి సన్యాసిని ఒప్పించడం అసాధ్యం అనుకున్నాడు. సృష్టికి మూలం అగ్ని, అదే బ్రహ్మం. యజ్ఞశాలలో నిరంతరం అగ్నిని జ్వలింపజేయటానికి అదే కారణం అన్నాడు. కశ్యపుడు బ్రాహ్మణాభిమాని అని బుద్ధుడు గమనించాడు. అలాగే బుద్ధుడు బ్రాహ్మణ వ్యతిరేకత కశ్యపుడు పసిగట్టనే పసిగట్టాడు. బ్రాహ్మణులు సమాజంలో తామే అధికులమని చెప్పుకొని డబ్బు సంపాదించి సుఖభోగాలు అనుభవిస్తున్నారు. వేదాలు వల్లించటం, క్రతువులు నిర్వహించటం కేవలం ధన సంపాదనకే కదా. అలాంటి వారి వలన బ్రాహ్మణ ధర్మం మంటగలుస్తుంది. ఇది బుద్ధుడి యొక్క భావన. బుద్ధుడు ప్రశ్నించాడు, కశ్యప్ మహాశయ, జీవితానికి నీరు ప్రధానం అంటారు కదా. తీర్థం మనిషిని పునీతుని చేసి బ్రహ్మైక్యం సిద్ధింపచేస్తుందంటారు, నిజమేనా? కశ్యపుడు కంగుతిన్నాడు. గంగా స్నానాలు చేసి లక్షల మంది పుణ్యం సంపాదిస్తున్నామన్న భ్రమలో ఉన్న సంగతి అతనికి తెలియంది కాదు. గౌతమ, ఒక్క నీటి వలనే జన్మరాహిత్యం కలగదు. నీరు స్వభావం పల్లానికి ప్రవహించటం, అగ్ని స్వభావం పైకి పోవటం. మనం చనిపోయినప్పుడు మన శరీరాలు అగ్నిలో దగ్ధం కాగా ఆత్మలు ఆకాశంలోకి పోతాయి. కశ్యప, మీరన్నది నిజం కాదేమో. నీరు మేఘంలో మారి ఆకాశంలోకి పోతుంది కదా. పొగ కూడా ఆవిరే కదా. ఆవిరి జలం నుండి వచ్చి మేఘాలై తిరిగి నీరుగా వర్తిస్తుంది వర్షిస్తుంది. నా ఉద్దేశం అన్ని పదార్థాలు ప్రకృతి ధర్మానుసారం అనువర్తితమవుతాయి.
అంటే అన్నింటికీ మూలధాతు ఒక్కటేనంటారా? అన్ని రూపాలు తిరిగి మూలానికి చేరతాయంటారా? అడిగాడు కశ్యపుడు. కశ్యప, అన్ని ధాతువులు ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉంటాయి. నా చేతిలోని ఆకునే తీసుకోండి. ఇందులో మట్టి, నీరు, అగ్ని, బీజం, చెట్టు, కాలం, దూరం అన్నీ ఉన్నాయి. అందులో ఏ ఒక్క అంశం లోపించినా అది ఆకు కాదు. అలాగే జీవులు పరస్పరం ఒకరిపైన ఒకరు ఆధారపడి జీవిస్తుంటారు. అప్పటికే చీకటి పడింది. ఆ రాత్రికి తన ఆశ్రమంలో నిద్రించమని కశ్యపుడు కోరాడు. ఆయన ఎవరికీ తన ఆశ్రమంలో ఆశ్రయం ఇవ్వడు. అందుకు బుద్ధుడు అంగీకరించలేదు. తనకు ఒంటరిగా నిద్రించడం అలవాటని వెళ్ళి యజ్ఞశాలలో పడుకుంటానని చెప్పాడు. కశ్యపుడు అన్నాడు, స్వామి, చాలా దినాలుగా యాగశాలకు రాత్రి వేళ ఒక భయంకర సర్పం వస్తుంది. ఎన్ని ప్రయత్నాలు చేసినా దాన్ని నిరోధించలేకపోతున్నాం. దయచేసి అక్కడ మాత్రం పడుకోవద్దు. బుద్ధుడు అంటున్నాడు, పర్వాలేదు మిత్రమా, ఈ రాత్రి నేను ఏగశ యాగశాలలో నిద్రిస్తాను. నాకే ప్రమాదం కూడా ఉండదు. అరణ్యాలలో కఠోర తపస్సు చేసినప్పుడు అనేక మృగాలు వచ్చేవి, కానీ తనను ఏమీ చేసేవి కావు. సర్పాలు మీద పాకేవి. వాటిని చూసి భయపడకపోతే విషజంతువులు, విషసర్పాలు మనల్ని ఏమీ చేయవని బుద్ధుని యొక్క నమ్మకం. సరే, మీ ఇష్టం. యాగశాలలో నిద్రించదలిస్తే ఎన్ని రోజులా నిద్రించవచ్చు. ఆ రాత్రి బుద్ధుడు యాగశాలలో ప్రవేశించాడు. ఒక ప్రక్క యాగ సమిధులు, పెద్ద పెద్ద గంధపు చెక్కలు, ఆముదపు దివిటి వెలుగుతుంది. సర్పం ఆ గంధపు చెక్కల మధ్య ఎక్కడో ఉంటుందని ఊహించాడు సిద్ధార్థుడు. యజ్ఞవాటికలో ఒక వైపుగా బుద్ధుడు ధ్యానాన్ని కూర్చున్నాడు. తనకు తెల్లవారులు అలా ధ్యానం చేసే అలవాటు కూడా ఉంది కదా. అర్ధరాత్రి ధ్యానం నుండి లేచేసరికి ఒక పెద్ద త్రాసు చుట్ట చుట్టుకొని తన వైపు చూస్తున్నది. బుద్ధుడు దాన్ని ప్రేమగా పలకరించాడు. మిత్రమా, హాయిగా అరణ్యంలోకి వెళ్ళిపోక ఇక్కడ భయం భయంగా జీవించటం దేనికి? అరణ్యంలో నీకు ఎవరికీ భయం అరణ్యంలో నీకు ఎవరి వలన భయం ఉండదు కదా. ఆ మాటల తర్వాత సర్పం నెమ్మదిగా పాకుతూ బయటికి వెళ్ళిపోయింది. బుద్ధుడు నిర్విచారంగా నిద్రకు ఉపక్రమించాడు. కొంచెం సేపటికి మెలకువ వచ్చింది. బయట వెన్నెల హాయిగా ఉంది. ఉత్తరీయం వేసుకొని యాగశాల నుండి బయటకు నడిచాడు. తెల్లవారే వరకు అరణ్యంలోనే గడిపాడు. తెలతెలవారుతుండగా యజ్ఞశాల అగ్నికి ఆహుతైపోయింది. శిష్యముఖ నది నుండి నీళ్లు తేవటానికి పరుగులు తీశారు. కశ్యపుడు నిర్ఘాంతపోయి చూడసాగాడు. నిన్న కలుసుకున్నాడు, ఇవాళ అగ్నికి ఆహుతయ్యాడు. అయ్యో పాపం అనుకున్నాడు.
అంతలోనే అల్లంత దూరం నుండి ఆశ్రమంలో ఎగిసిన మంటలు చూసిన బుద్ధుడు వెనుతిరిగి వచ్చాడు. బుద్ధుని చూడగానే కశ్యపుడు పరుగు పరుగున వెళ్ళి క్షేమమే కదా మిత్రమా అంటూ ఆదుర్దాగా ప్రశ్నించాడు. బుద్ధుడు కశ్యపుని వైపు చూసి చిరునవ్వు నవ్వాడు. ఓకే మాస్టర్స్, మరి ఈరోజు ఈ మంచి మాటను ఇంతటితో ముగించుకుందాం. తిరిగి రేపటి రోజుని మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. ఓకేనా? ఓకే. ఇట్లు మీ Ramireddy Manasarovaram. Thank you.